ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే భారత ఉపరాష్ట్రపతి ఎన్నికపై సస్పెన్షన్ కొనసాగుతోంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిని నిలబెట్టే దిశగా ఇండియా కూటమి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కాసేపట్లో Congress చీఫ్ మల్లికార్జున్ ఖర్గే నేతృత్వంలో ఇండియా కూటమి సమావేశం కానుంది. ఈ సందర్భంగా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని బీజేపీ ప్రకటించింది. సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించిన ఎన్డీఏ కూటమి ఎంపిక ఏకగ్రీవం చేసేలా ప్రయత్నాలు చేస్తోంది. ఇక ప్రధాని మోదీ నేతృత్వంలో కాసేపట్లో ఎన్డీఏ ఎంపీల సమావేశం కూడా జరగనుంది. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను పీఎం మోదీ ఎంపీలకు పరిచయం చేయనున్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిపై సస్పెన్షన్ కొనసాగుతుంది. మరోపక్క ఇండియా కూటమి కూడా అభ్యర్థిని నిలబెట్టే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో మల్లికార్జున్ ఖర్గే నేతృత్వంలో ఇండియా కూటమి సమావేశం కానున్నట్లు తెలుస్తుంది. మరోపక్క ఎన్డీఏ కూటమి అయితే ఇప్పటికే అభ్యర్థిని అయితే సిపి రాధాకృష్ణన్ ప్రకటించింది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
దాదాపు మనకు ఢిల్లీ వేదికగా రాజకీయాలు గంట గంటకు వేడెక్కుతున్నాయి. నిన్న ఏదైతే ఉపరాష్ట్రపతి పదవి కొరకు సమావేశాలతో రాత్రి అర్ధరాత్రి వరకు కూడా బిజీ బిజీగా గడిచిందని చెప్పవచ్చు. ఒకవైపు నిన్న అంటే ఢిల్లీకి సిపి రాధాకృష్ణన్ చేరుకోవడము, అందరూ కూడా స్వాగతం చెప్పడము ఒకవైపు జరిగింది. మరొక వైపు నిన్న అంటే ఏదైతే ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించినటువంటిది ఎన్నిక ఏకగ్రీవం కావాలి అన్నటువంటి ఆలోచనతోటి అటు బీజేపీ తర్వాత కీలకమైనటువంటి బాధ్యతలను కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్కి అప్పగించడము, సింగ్ నిన్న ఉదయం నుంచి కూడా అన్ని పార్టీలతో సమావేశం కావడం అన్నది ఇక్కడ చాలా కీలకం. అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసేసి కూడా మాట్లాడడం జరిగింది. అయితే తన ఎంపీలతో కూడా అందరితో మాట్లాడిన తర్వాత తన నిర్ణయాన్ని వెల్లడి చేస్తాను అంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఆ నిర్ణయాన్ని ప్రకటించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు స్టాలిన్ తర్వాత ఇక్కడ డిఎంకేకి సంబంధించినటువంటిది అందరు తమిళనాడుకి సంబంధించినటువంటి అన్ని పార్టీల సభ్యులతో కూడా వారికి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో కూడా నిన్న కేంద్ర మంత్రి సమావేశాలు కావడము ప్రత్యేకంగా చెప్పవచ్చు. మరొక వైపు ఇటు నితీష్ కుమార్ నితీష్ కుమార్ చాలా కీలకమైనటువంటి ఇప్పుడు రాజ్యసభలో తనకు లోక్సభలో కానీ చాలా సభ్యులు ఉన్నటువంటిది చాలా కీలకం కానున్నారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. నిన్న నితీష్ కుమార్తో కూడా సమావేశం కావడము, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము నితీష్ కుమార్ అంటే ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికకు తన అంగీకారం కూడా తన మద్దతు కూడా తెలపడం జరిగింది. ఇక్కడ ఇండియా బ్లాక్ సంబంధించినటువంటిది ఒక అంటే దాదాపు సోనియా గాంధీ కూడా సమావేశము అంటే సోనియా గాంధీతో కూడా సమా ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. అటు మల్లికార్జున్ ఖర్గేతో కూడా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. మరి నిన్న సాయంత్రం కూడా చాలా కీలకమైనటువంటి భేటీ, ఇండియా కూటమి భేటీ జరిగింది. ఆ అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఒకటి. రెండవ పాయింట్ ఇక్కడ మనకు ఉపరాష్ట్రపతి పదవి కొరకు సంబంధించినటువంటిది. అటు బీహార్ తర్వాత తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఒక వ్యక్తిని నిలిపే ఆలోచనలో ఉన్నట్లు కూడా కొంతమంది ఎవరైతే ఎంపీలు అనుకోవచ్చు, అంటే సమావేశంలో కూర్చున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సలహాల సూచనలను కూడా వాటిని కూడా ఆలోచిస్తుంది ఇండియా బ్లాక్ కూటమి. అయితే నిన్న రాత్రి వరకు కూడా మొదటి సమావేశం జరిగింది. మరి ఈ రోజు కూడా మల్లికార్జున్ ఖర్గే నేతృత్వంలో మరొకసారి సమావేశం కానున్నారు. ఇక్కడ అంటే ఏకగ్రీవం కావాలనేసి అటు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఇక్కడ సమావేశంలో కూడా అంటే వీళ్ళ వీళ్ళని కోరడం కూడా జరిగింది. అయినా కూడా ఇండియా కూటమి నుంచి కూడా ఎక్కడా కూడా ఒక పాజిటివ్గా అంటే దాని గురించి ఏ విషయాన్ని కూడా చెప్పలేదు, ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒకవైపు మరొక వైపు ఇక్కడ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఒకటి రానున్నటువంటి తమిళనాడు ఎలక్షన్స్ కానీ రానున్నటువంటి బీహార్ ఎలక్షన్స్ కానీ దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్లే విధంగా ఇండియా కూటమి ప్లాన్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి తమిళనాడులో ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినపడుతున్నాయి. అటు బీహార్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి పేరు కూడా ప్రముఖంగా వినపడుతుంది. నిన్న రాత్రి ఏదైతే జరిగినటువంటి చర్చల్లో ముగ్గురు పేర్లు ఇండియా కూటమి ఆలోచించింది. దీనిపై ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ ఇండియా కూటమి ఆలోచించినటువంటి పేర్లలో మనకు అంటే ఈ తమిళనాడులో కీలకంగా రాజకీయ అంటే సిపి రాధాకృష్ణన్ను ఢీకొట్టే విధంగా కూడా అంటే వ్యక్తులను కూడా పేర్లను కూడా ఆలోచిస్తున్నట్లు కూడా ఉన్నారు. ఇక్కడ మైలస్వామి అన్నదురై అన్నటువంటిది ఒక పేరు తమిళనాడు నుంచి వినిపిస్తుంది. తర్వాత తిరుచి ఎన్ శివ అన్నటువంటిది మరొకరి పేరు తమిళనాడు నుంచి వినపడుతుంది. ఇక్కడ మనకి తుషార్ గాంధీ అన్నటువంటిది ఇంకొక పేరు కూడా వినపడుతుంది. అంటే వీరి పేర్లను కూడా పరిశీలించారు. బట్ ఇక్కడ ఏకగ్రీవంగా వెళ్ళాలా లేకపోతే రానున్నటువంటి ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఒక అభ్యర్థిని ప్రకటించేసేసి ఇటు ఎన్డీఏ కూటమికి ధీటుగా కూడా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి సంబంధించినటువంటి ఎన్నికల్లో ముందుకు వెళ్తుందా అన్నటువంటిది ఏదైతే ట్వంటీ ట్వంటీ టూలో జరిగినటువంటి పరిణామం మరొకసారి పునరావృతం కావుందా కానుందా అన్నది మాత్రము వెయిట్ చేయాలి. కొద్దిసేపట్లో మరొకసారి ఇక్కడ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి పార్లమెంటరీ సమా సమావేశం కూడా కొద్దిసేపట్లో ఇక్కడ పార్లమెంట్ బాలోగి సంబంధించినటువంటి అంటే ఇక్కడ మీటింగ్లో ఇక్కడ ఏదైతే హాల్లో జరుగుతూ ఉంది కొద్దిసేపట్లో తొమ్మిదిన్నరకు, అంటే ఏదైతే ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించినటువంటి అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక గురించి కూడా దీనిపై పూర్తిగా ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. అటు ఎన్డీఏ కూటమి సమావేశము, ఇటు ఇండియా కూటమి సమావేశము, ఇరు అంటే మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఇండియా కూటమి సమావేశం. మొత్తం మీద మాత్రం ఇక్కడ ఈ రోజు ఉదయం జరిగేటటువంటి సమావేశాలు చాలా కీలకంగా ఉన్నది. ఎందుకంటే ఇరవై ఒకటో తేదీ ఇది నామినేషన్ చివరి తేదీ కావడము, బట్ ఏ నిర్ణయాలైనా కానీ అన్ని పార్టీలు తీసుకోవాల్సింది ఈ రోజు సాయంత్రం వరకు. అంత కొద్దిసేపట్లో మాత్రము ఇండియా కూటమి ఏ విధంగా నిర్ణయాన్ని తీసుకుంటుందో ఖచ్చితంగా వెలువడేటటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. ఖచ్చితంగా ఒకవేళ ఏకగ్రీవం అయితే మద్దతు ఇస్తారా, లేదు అంటే ఒక అభ్యర్థిని నిలబెట్టేసేసి ఢీ కొట్టే విధంగా, ఢీ అంటే ఢీ కొట్టే విధంగా కూడా ముందుకు వెళ్తుందా, వెయిట్ చేయాలి. Ravi.
Right, thank you Kala.